अभी अभी गोलाबारी हुई है यहाँ सीमा पर। बीस राज की पोस्ट है ये। बहुत नुकसान किया है मादरचोद पाकिस्तानी है। ओए खन्ने, ओ खन्ना, खन्ना हमारे मित्र थे। राम राम।
Jawan Murali Naik యుద్ధభూమిలో మరణం ఉమ్మడి అనంతపురం జిల్లాలో తీవ్ర విషాదం నింపింది. సోషల్ మీడియాలో తిరుగుతున్న ఒక వీడియో జిల్లాలోని ప్రజలకు చాలా అనుమానాలు రేకెత్తిస్తోంది అంటున్నారు. అసలు ఆ వీడియోలో ఏముంది అనే విషయాన్ని వేల మందిని ఆర్మీలో రిక్రూట్ అండ్ ట్రైనింగ్ చేసిన ఓబులేస్తో లోకల్ ఎయిటీన్ అందిస్తోంది ప్రత్యేక కథనం.
మనకు Operation Sindoor అని మన ప్రధానమంత్రి గారు మనకి ఏదైతే మనకు ఆఫీసర్స్కి ఏ నేవీ, ఆర్మీ, సో మనకు ఎయిర్ ఫోర్స్కి మనకు ఆ ఆపరేషన్ చేయండి మీరు సక్సెస్ఫుల్ గానీ మనకి ఎప్పుడైతే మనకు ఫ్రీడమ్ ఇచ్చారో అందులో భాగంగానే మన ఇండియా పాకిస్తాన్ బార్డర్ మనకి ఏదైతే వార్ జరుగుతుందో దానికి సంబంధించి సో ప్రతి ఒక్క రోజు సో నైట్ అనేది ఫైట్ జరుగుతుంది సార్. బార్డర్లో మన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సీనియర్ విద్యార్థులు అందరికీ చెప్పడం, అందులో దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ నెంబర్స్ దాకా బార్డర్లో అనేది మన విద్యార్థులు సర్వీస్ చేస్తున్నారు సార్. యాక్చువల్గా అన్ని ఫొటోస్ పంపించారు, వీడియోస్ పంపించారు. చాలా పరిస్థితులు అయితే చాలా కఠినంగా ఉన్నాయి సార్ అక్కడ. సో వీళ్ళు ఏదైతే నైట్ టైం అనేది అగ్గి మంటేసుకో వాళ్ళు చలి కాచుకుంటుంటే సో అక్కడి నుంచి వాళ్ళు అటాక్ చేసి చంపారని చాలా మంది అంటున్నారు. అదైతే వాస్తవం కాదు సార్. సో ఏదైతే భీకరమైన యుద్ధం జరుగుతుంది, మనకి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుంది. సో వాళ్ళది సో మెయిన్ సార్ మెయిన్ పెద్ద గన్ అనేది వాళ్ళు హ్యాండ్లింగ్ చేయాలి సార్. సో ఒక అది మెయిన్ ఇది ఏదైతే మనకు ఆ గన్ మనం హ్యాండ్లింగ్ చేయాలంటే ఫైవ్ నెంబర్స్ ఉండాలి సార్. సో మనకి ఆ దాన్ని హ్యాండ్లింగ్ చేస్తున్న టైంలో మనం కొద్ది లేట్ అవడం వల్ల సో వాళ్ళ ఏదైతే వాళ్ళ టార్గెట్ పెట్టుకున్నారో మన సోల్జర్ల మీద పడి సో అక్కడ ఉన్న ఐదారు మంది సోల్జర్లు అనేది చనిపోవడం జరిగింది. అందులో మన తెలుగు యువకుడు మన గోరంట్ల మండలం సంబంధించిన Murali Naik అనేది చనిపోవడం చాలా బాధాకరం సార్. సో ఉద్యోగానికి వెళ్ళి కూడా మహా అంటే రెండున్నర సంవత్సరం అయింది సార్. రెండు వేల ఇరవై రెండు అగ్నివీర్ ఫస్ట్ బ్యాచ్ లో అబ్బాయి సెలెక్ట్ అవ్వడం జరిగింది Murali Naik. So training centre వచ్చి మహారాష్ట్ర నాసిక్ లో ట్రైనింగ్ చేశాడు. సో వాళ్ళు నాసిక్ లో ట్రైనింగ్ చేసిన వాళ్ళు ఏమంటే వాళ్ళు పెద్ద పెద్ద గన్స్ ని హ్యాండ్లింగ్ చేసే పవర్ అనేది సో ఆ స్ట్రెంత్ అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది సార్. ఎందుకంటే నాసిక్ ఆర్టిలరీ సెంటర్ లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్క గన్ను, చిన్న గన్ను నుంచి ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క పెద్ద గన్ను వరకు ఆ ఏదైతే వాళ్ళు ట్రైనింగ్ చేశారో నాసిక్ లో వాళ్ళు వాళ్ళే హ్యాండ్లింగ్ చేస్తారు. అలాంటి హ్యాండ్లింగ్ చేసే టైంలో కొద్ది లేట్ అవడం వల్ల సో వాళ్ళు టార్గెట్ చేసి సో వాళ్ళు చంపడం జరిగింది. కానీ Murali Naik కూడా వాళ్ళ టీం అంతా విరోచితంగా పోరాడి సో ఎంతో మంది పాకిస్తాన్ సైనికులు మట్టు పెట్టడం జరిగింది సార్. సో అందులో కూడా Murali Naik కూడా పదమూడు మంది దాకా పాక్ సైనికుల్ని హతమార్చడం అది చాలా గర్వకారణం సార్. ఎందుకంటే అక్కడ ఉన్న ఎవరైతే సో ఆఫీసర్స్ అయితే బాడీ అప్పచెప్పేటప్పుడు వచ్చారో వాళ్ళతో కూడా ఫీడ్బ్యాక్ అడిగాము, ఏం సార్ పరిస్థితి, ఎలా జరిగింది, ఎలాగా మన సైనికుడు వాళ్ళ మీద విరోచితంగా పోరాడారని అడిగితే సార్ మొత్తం అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎలాగా బాగా దేశం కోసం పోరాడాడు కానీ చివరిలో అమరుడయ్యాడని చెప్పడం చాలా బాధాకరం. సో ప్రతి ఒక్క సైనికులు దేశం కోసం సో ఖచ్చితంగా దేశంలో ఉన్న ఒక సెంటు భూభాగం కూడా పాకిస్తాన్ లేకి వెళ్ళకూడదు వాళ్ళు అని ఎంతో దృఢ సంకల్పంతో సైనికులు సింధూర్ అనే ఆపరేషన్ లో చాలా ప్రాణాలు తెగించి సో యుద్ధం చేయడం చాలా అమోఘమైన విషయం సార్. ఇది చాలా హర్షించదగ్గ విషయం. ఇది భారతదేశంలో భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులు చాలా సంతోషించే విషయం సార్ ఇది.